హల్లెలూయా. విడువను దేవా నా యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చుము దేవా ఈ అనుభవమున్ పెనుయేలు అనుభూతిగా. విడువను దేవా నా యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చుము దేవా ఈ అనుభవమున్ పెనుయేలు అనుభూతిగా, పెనుయేలు అనుభూతిగా. నీవు రానిచోనే వెళ్ళెదనా, నీవు రానిచోనే వెళ్ళెదనా. ఇమ్మానుయేలు దేవా, నన్ను దాటి వెళ్ళకు ప్రభువా. ఇమ్మానుయేలు దేవా, నన్ను దాటి వెళ్ళకు ప్రభువా. విడువను దేవా నా యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చుము దేవా ఈ అనుభవమున్ పెనుయేలు అనుభూతిగా, పెనుయేలు అనుభూతిగా. బంధకములో ఉన్నానయ్యా, యత్నించి నేను ఓడితిని. బంధకములో ఉన్నానయ్యా, యత్నించి నేను ఓడితిని. నిజ స్వాతంత్రమునిచ్చే దేవా, సంపూర్ణ విడుదల దయచేయుమా. నిజ స్వాతంత్రమునిచ్చే దేవా, సంపూర్ణ విడుదల దయచేయుమా. విడువను దేవా నా యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చుము దేవా ఈ అనుభవమున్ పెనుయేలు అనుభూతిగా, పెనుయేలు అనుభూతిగా. విడువను దేవా నా యేసయ్యా, యేసయ్యా, నన్ను దీవించు వరకు. మార్చుము దేవాయి అనుభవమున్ పెనుయేలు అనుభూతిగా, పెనుయేలు అనుభూతిగా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాల కారణభూతుడ, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయ కాలమందు మీ పాదాల చెంతకు మమ్మల్ని తీసుకొచ్చినందుకే స్తోత్రాలు. మా అందరి జీవితాలలో పొడిగింప చేసిన మరి యొక్క దినాయుష్కాలం బట్టి కృతజ్ఞతాస్తుతి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఎంతో మందికి లేని యొక్క సమయాన్ని మాకు అనుగ్రహించిన దేవా స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఈ సమయమందు అయా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి సమయోచితమైన నీ వాక్కు చేత ప్రభువా తృప్తిపరచండి, బలపరచండి. నీ వాక్యాన్ని బట్టి ధైర్యము తెచ్చుకుని బలము తెచ్చుకుని మేమందరము నడవటానికి పరిశుద్ధాత్మ యొక్క సహాయం అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశముగా హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను. మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను. అక్కడ ఆయన మనతో మాట్లాడెను. బైబిల్లో మొదటి ట్విన్స్ గా మరి కవలలుగా పరిచయం చేయబడినటువంటి వారిలో యాకోబు, యోసేపులు మొదటిగా వస్తారు. సో ఈ మొదటి కవలలలో చిన్న వాడైనటువంటి యాకోబుకు ఎంత తృష్ణ అంటే తల్లి గర్భంలో కూడా మరి బయట పడే ముందు నేనే రావాలి, నేనే ముందుకెళ్ళిపోవాలి, నీకంటే నేనే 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 అని చెప్పేసి అంతగా వార్ జరుగుతా ఉంది. వాళ్ళ తల్లి కడుపులో మొదటిసారి ట్విన్స్ ఉన్నారు. అప్పటి వరకు కవల పిల్లలు పుట్టినటువంటి దాఖలాలు నమోదు చేయలేదు బైబిల్. మొదటిసారిగా మరి వీళ్ళే కవలలుగా ఉన్నారు. సో వాళ్ళ యొక్క తల్లి రిబ్కా ఎంతో వేదనతో గర్భంలో బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వార్ జరిగిపోతా ఉంది. ఎంతగా అంటే ఎప్పుడెప్పుడు బయటపడాలనే బయటపడే క్రమంలో బాగా పెయిన్స్ వస్తా ఉన్నాయి. ఎందుకంటే జనరల్ గా మరి పురిటి యొక్క ప్రెగ్నెంట్ తో ఉన్న వారికి నొప్పులు వస్తాయి. కానీ ఇక్కడ కవలలు ఉండటం వల్ల ఇంకెక్కువ నొప్పులు వస్తున్నాయి. ఈ కవలలో ఫైటింగ్ జరుగుతా ఉంది. ఎంత ఫైటింగ్ అంటే నేనా నువ్వా అన్నట్లుగా జరుగుతా ఉంది. సో పెద్దవాడు జనరల్ గా దేవుడు పెద్దవాడిని ఆ టైంకి అనుమతించాడు మొదటి వ్యక్తిగా. అయితే మొదటి వ్యక్తిగా అనుమతించినటువంటి ఆ వ్యక్తి కంటే కూడా ఈ చిన్న కొడుకుగా దేవుడు ఇచ్చిన యాకోబును దేవుడు ఏం చేస్తా, యాకోబును రెండో కుమారుడిగా తల్లికి దేవుడు అనుమతించాడు. అయితే ఈ అనుమతిలో ఏమైందంటే యాకోబుకు గర్భం అందుండే ఆ యొక్క పోరాటం మటిమ అనేది ఏర్పడింది. ఎట్లయినా నేనే ముందుకు రావాలి, నేనే జ్యేష్ఠుని కావాలి అనే తృష్ణ తనకి ఎక్కువగా ఉంది. అలా ఉండడం చేత మరి బయటపడాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. అయితే చూద్దాము ఆదికాండం 25వ అధ్యాయము 26వ వచనం. తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను. సో తన యొక్క సహోదరుని యొక్క చెయ్యి పట్టుకున్నాడు, మడిమను పట్టుకున్నాడు. అతని చెయ్యి ఎవరి చెయ్యి అంటే యాకోబు యొక్క చెయ్యి ఎవరు పట్టుకుందంటే ముందు వస్తున్న జ్యేష్ఠ కుమారుడైన ఏశావు మడిమను పట్టుకునుంది. సో ఏశావు యొక్క హీల్ని పట్టుకుంటూ ఉండడం చేత ఎట్లా అయినా సరే నేనే బయటపడాలని, బయటకు రావాలని చెప్పేసి తృష్ణ, ఎంత తృష్ణ ఉందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. పుట్టుకలోనే తన తృష్ణను వ్యక్తపరచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది యాకోబు అని చెప్పుకోవాలి. యాకోబుకి బయటకు రావాలి, నేనే జ్యేష్ఠుని కావాలి అనే క్రమములో దేవుడు మొదటి జ్యేష్ఠునిగా భూమి మీదకి పరిచయం చేసేటప్పుడు ఏశావును పరిచయం చేస్తుంటే కాదు నేనే వస్తానని చెప్పేసి మరి తన చెయ్యిని, ఆ చిన్న బేబీ యొక్క చెయ్యి ఇంకొక బేబీ అయినటువంటి ఏశావు యొక్క మడిమెను పట్టుకోవడం జరిగింది. నువ్వా నేనా అంట ముందుకొచ్చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాడు. కానీ దేవుడు తనని జ్యేష్ఠుడిగా భూమి మీదకి అనుమతి ఇవ్వలేదు. అయినా కూడా మరి నేనే జ్యేష్ఠుని కావాలనే ఉద్దేశముతోటి వెళ్తా ఉన్నాడు. తన యొక్క జీవితం అంతా కూడా జ్యేష్ఠత్వం చుట్టూ తిరుగుతా ఉంది. ఎందుకంటే తనలో ఆ పటిమను దేవుడు అనుగ్రహించాడు. తనలో ఆ యొక్క నేచర్, నేను జ్యేష్ఠుడిగా ఉండాలనే తపనను దేవుడు తనలో పుట్టించాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కవల వారుగా లోపల ఉన్నప్పుడు రిబ్కా ఎంతో పురిటి నొప్పులతో, ఎంతో మరి ఆ వార్ జరుగుతున్నప్పుడు ఆమెకు చాలా నొప్పులు వచ్చేస్తున్నాయి. ఎవరికి చెప్పుకున్న అర్థం ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అందరూ కూడా అప్పటి వరకు మరి ఒక్కొక్కళ్ళని మాత్రమే కన్నారు. ఒకే సమయంలో ఒక్కళ్ళు మాత్రమే పుట్టారు. ఇప్పుడంటే మనకి మరి ఒకే కాన్పులో ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు అందరిని చూస్తా ఉన్నాము. మనం చక్కగా మరి ఇలా ఎక్కువ ఎక్కువ మంది పిల్లలు ఒకేసారి ఒకే కాన్పులో పుట్టడం అనేది మనం చూస్తూ ఉన్నాము. అయితే అప్పటి వరకు కూడా భూమి మీద కవల పిల్లలు అనేది పరిచయం చేయబడలేదు వీళ్ళు పుట్టేంత వరకు కూడా. సో ఎవరికి ఆమె ఏ స్త్రీకి చెప్పుకుంటున్నా కూడా వాళ్ళు నొప్పులు వస్తాయని చెప్తున్నారు, కానీ ఎంత భయంకరమైన నొప్పులు వస్తాయంటే ఎవరు అర్థం చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే దేవుడు తన గర్భంలో కవలను ఉంచారు. ఆ కవలల్లో వార్ జరుగుతుంది, నేనా నువ్వా అన్నట్టుగా జరుగుతున్న సమయంలో, మరి అలాంటి సమయంలో ఆ పెయిన్స్ తట్టుకోలేక దేవుడి సన్నిధిలో ఇంకా నా బ్రతుకెందుకు ప్రభువా, 20 సంవత్సరాల తర్వాత గర్భఫలాన్ని ఇచ్చారు అని సంతోషిస్తున్న క్రమంలో నా సంతోషము ఒక ఆవిరైపోయే స్థితిలో ఇంత భారం నేను భరించలేకపోతున్నానని ఆ యొక్క తల్లి అయిన రిబ్కా దేవుని సన్నిధిలో మొరపెట్టడం జరిగింది. అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, ఒక జనపదము మరొక జనపదము కంటే బలిష్టంగా ఉంటది, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. ఇంకా భూమి మీదకి పుట్టక మునిపే ఆ వార్ జరుగుతూ ఉన్నప్పుడు 20 సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చినటువంటి రిబ్కా దేవుని సన్నిధిలో వేడుకుంటున్నప్పుడు దేవుడు ఒక ప్రొఫెటికల్ వర్డ్ రిలీజ్ చేస్తున్నాడు. ఒక జనపదము మరొక జనపదము కంటే బలిష్ఠుడుగా ఉంటాడు. పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. చిన్నవాడు యాక్చువల్ గా నేను చిన్నవాడిని నేను ఘనపరుస్తాను. ఎందుకు ఘనపరుస్తాను అంటే వాడికి ఎప్పుడూ కూడా ఏముంది అంటే నేను ఆశీర్వదింపబడాలి, నేను దీవింపబడాలి అనేది తనకి ఎక్కువ ఉండేది అన్నమాట. అందుకే గర్భంలో కూడా బయటకు వస్తున్న క్రమంలో దేవుడు తనని ముందుగా అలో చేయలే, ఎందుకంటే ఆపేశాడు తన్ని. తర్వాత రెండవ సంతానంగా పరిచయం చేయాలని తను ఆపేశాడు. అయినా సరే ఆపేసిన ఆ యొక్క భూమి మీదకి వస్తున్న శిశువు ఏం చేసిందంటే ముందొస్తున్న వాడిని మడిమెను పట్టుకుని నేను వచ్చేయాలన్నట్టుగా వచ్చింది. కానీ దేవుడు అలో చేయలేదు. అయినా కూడా భూమి మీదకి వచ్చిన తర్వాత కూడా ఏం చేశాడంటే, మరి ఆది కాండం 25వ అధ్యాయములోనే ఇదే అధ్యాయంలో ఒక రోజు ఏశావు అలసిపోయి ఉన్నాడు, తినడానికి ఏమీ లేదు. అప్పుడు నాకు ఫుడ్ ఏమైనా పెడతావా అని చెప్పేసి ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము నాకు పెట్టమని మరి ఏశావు యాకోబుని అడుగుతా ఉన్నప్పుడు, మరి తను జనరల్గా ఏం చెప్పాలి అంటే ఏదన్నా ఇమ్మని చెప్పాలి తప్ప, కానీ ఏం అడుగుతున్నాడంటే జ్యేష్ఠత్వం ఇస్తావా అంటున్నాడు. ఫుడ్ పెట్టడానికి జ్యేష్ఠత్వానికి అస్సలు సంబంధం లేదు. ఫుడ్ పెడితే నీ బదులు నెక్స్ట్ టైం నాకు ఏదన్నా తీసుకురా, లేకపోతే నేను నీకు చిక్కుడుకాయలు ఇస్తున్నాను కాబట్టి నా కొరకు గొర్రె పిల్లను మేక పిల్లను ఇవ్వని ఇలాంటి మాటలు అడగాలి. ఎందుకంటే ఫుడ్కి బదులు ఫుడ్డే, లేకపోతే ఫుడ్కు బదులు వస్తువులు ఏమైనా అడగాలి. కానీ ఈ యొక్క యాకోబు ఏమడుగుతున్నాడంటే, నువ్వు అడుగుతున్నటువంటి ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి ఆ కూర నీకు పెడతాను, అయితే నువ్వు నాకేమి ఇవ్వాలంటే జ్యేష్ఠత్వాన్ని ఇవ్వాలి. ఎంత కండిషన్ పెట్టాడంటే చాలా గొప్ప కండిషన్ పెట్టాడు. మామూలుగా వస్తు మార్పిడి ఉండేది పూర్వదినాల్లో, మరి వస్తువులకి వస్తువులు మాత్రమే ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే తను జ్యేష్ఠత్వాన్ని అడుగుతా ఉన్నాడు. జ్యేష్ఠునికి మరి ఇజ్రాయలైట్స్ కి ఒక ప్రత్యేక ప్రత్యేకత ఉంటది అందరికి. అందరు మనం ఇక్కడ ఇండియన్స్ కి జ్యేష్ఠుడు అంటే ఏదో చూస్తారు కానీ ఇజ్రాయలైట్స్ అలా కాదు. రెండు పాళ్ల ఆస్తి, అన్ని విషయాల్లో కూడా గొప్పతనము అనేది ఇస్రాయేల్ ప్రజలకు ఉంటది. సో ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నేను నీకు ఆహారం పెడతాను కాబట్టి నువ్వు నాకు తిరిగి మరొక ఆహారమో వస్తువులో ఇవ్వాలి అని కండిషన్ పెడతా. ఒక్కటి పెడుతున్నాడు, జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చేయాలి, జ్యేష్ఠత్వపు హక్కు నాకు కావాలి. నేను పుట్టుకలో మొదటి కవలవానికి వచ్చేద్దాం అనుకున్నాను కానీ దేవుడు అనుమతి ఇవ్వలేదు, నన్ను అలా అనుమతి ఇవ్వలేదు. ఈ భూమి మీదైనా నేను ఎట్లా అయినా నా జ్యేష్ఠత్వపు హక్కు నేను తెచ్చుకోవాలని చెప్పేసి ఎంతో కుస్తీ పడతా ఉన్నాడు. ఇలా మొదటిసారిగా తన సహోదరుడికి కండిషన్ పెట్టే సమయంలో నాకు బర్త్ రైట్ ఇచ్చే జ్యేష్ఠత్వపు హక్కు నాకు కావాలని చెప్పేసి అంటూ ఉన్నప్పుడు ఈ యొక్క పిచ్చమొహం లాగా ఉన్నటువంటి యోదోము ఏం చేశాడంటే, చచ్చిపోయే వాడికి బర్త్ రైట్ ఎందుకు, జ్యేష్ఠత్వం ఎందుకు, అయిపోయింది నా లైఫ్ ఇంతటితో అనుకుని వాళ్ళ తమ్ముడికి ఇచ్చేస్తానని అభయం ఇచ్చాడు. సో ఈ రీతిగా జ్యేష్ఠత్వపు హక్కు విషయమై చాలా పోరాటం చేస్తున్నాడు. మరి చివరాఖరికి దేవుడు ముందుగానే చెప్పాడు ఏమని, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతానని ప్రొఫెటికల్ వర్డ్ గా తల్లి గర్భంలో బాధపడుతున్నప్పుడు ఆ యొక్క రిబ్కాకి దేవుడు అభయం ఇచ్చాడు. సో అది విన్నాడో లేదో తెలియదు కానీ పుట్టుకలోనే తనకు జ్యేష్ఠత్వ హక్కు కావాలని ప్రయత్నం అయితే చేశాడు. ఆ తర్వాత భూమి మీదకి వచ్చినా కూడా అదే యొక్క కాన్షియస్ బ్రతుకుతూ వచ్చాడు. మరలా చూసినట్లయితే ఇలాగ 2 సార్లు తను జ్యేష్ఠత్వ హక్కు కోసం పోరాటం చేసి చివరాఖరకు బ్లెస్సింగ్స్ ఇచ్చే విషయంలో ఏశావును ఆశీర్వదిద్దామని తండ్రి అయిన ఇస్సాకు అనుకుంటా ఉంటే ప్రొఫెటికల్ వర్డ్ రిసీవ్ చేసుకున్నటువంటి రిబ్కా కాదు కాదు, దేవుడికి ఉద్దేశంలో ఎవరున్నారంటే చిన్న కుమారుడు ఉన్నాడు. చిన్న కుమారుడికి ముందు నుంచి కూడా ఫ్రమ్ the beginning లో, వూంబ్ లో ఉన్నప్పుడే, గర్భంలో ఉన్నప్పటి నుంచే దేవుని యొక్క ప్రణాళిక డిఫరెంట్ గా ఉంది. ఈ బ్లెస్సింగ్స్ అన్ని కూడా చిన్న కుమారుడికే రావాలని చెప్పి ఆమె ఎంతగానో శతవిధ ప్రయత్నాలు చేసి యాకోబుకు ఆ జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలన్నీ కూడా ఆశీర్వదించినట్లుగా ఆమె ప్రేరేపించింది. ఆ రీతిగా మరి రెండోసారి కూడా జ్యేష్ఠత్వ హక్కు కోసం పోరాటం చేసి చివరాఖరికి నెగ్గాడు. ఇలా నెగ్గినా కూడా జీవితంలో మనశ్శాంతి లేదు. ఉన్న ప్రాంతం నుంచి వదిలి మైళ్ళ దూర ప్రయాణం చేసి సొంత మేనమామ ఇంటి దగ్గరకు పోయి దాదాపు 20 సంవత్సరాల పాటు కాయ కష్టం చేసి కొలువు చేసి గొర్రెలను కాచి పెట్టి మరి 20 సంవత్సరాల పాటు గొప్ప ఆస్తితో తిరిగి వస్తున్నప్పుడు దేవుడు దేవుడితో పోరాటం చేశాడు. ఇప్పుడు మనిషితో పోరాటం చేసినటువంటి యాకోబుగా అంతే కదా, ఒక ఏరియాలో మనం పోరాటం చేసి విజయం సాధిస్తే ఇంకొక ఏరియాలో మనము దిగ్విజయం సాధించడానికి ముందుకు అడుగులు వేస్తాము. సో మొదటిసారిగా సహోదరుని మడిమెను పట్టుకొని జయించాడు. జ్యేష్ఠత్వపు హక్కులో తను జయించిన వాడుగా కనిపిస్తా ఉన్నాడు. అదే హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో మగ సిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను. మొదటిసారిగా జ్యేష్ఠత్వపు హక్కు కోసం అన్న మీద పోరాటం చేసి విజయం సాధించిన యాకోబు ఇప్పుడు మగసిరి కలవాడై దేవునితో పోరాడాడు. సో దేవునితో పోరాడాడు ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు తనకు కావాలని. ఆ పోరాటం ఎందుకంటే ఆశీర్వదింపబడే వాని చేత నేను దీవింపబడాలి అని ఎంతగానో మరి మొదలు పెట్టాడు. 20 ఏళ్ళు అయిపోయింది అప్పటికే ఇంటిని వదిలి. అయితే ఇప్పుడు ఏ దేవుడైతే ఆశీర్వాదానికి మూలమై ఉన్నాడో, ఏ దేవుడైతే మరి ప్రతి విధమైన ఆశీర్వచనములకు కారణమై ఉన్నాడో ఆ దేవుని యొక్క హస్తము నా మీద పడాలి, ఆ దీవెన నేను పొందుకోవాలి. అదే అజెండా తోటి ఒక్కడుగా 32వ అధ్యాయం జెనసిస్ మరి ఆది కాండం 32వ అధ్యాయంలో చూసినట్లయితే అందరినీ పంపించేసి ఒక్కడిగా మిగిలిపోయాడు. ఆస్తి అంతటిని డివైడ్ చేశాడు, అన్నకు పంపించాల్సిన బహుమానాలు పంపించాడు. మరి యొక్క భార్యలు పిల్లలందరినీ కూడా గుంపులుగా చేసి డివైడ్ చేసి అందరినీ పంపిస్తూ వచ్చాడు. కానీ ఒక్కడిగా మిగిలిపోయిన ఆ అర్ధరాత్రి పూట ఒక్కటే అనుకున్నాడు, ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవుని చేత నేను దీవించబడాలి. మనశ్శాంతి లేకుండా 20 సంవత్సరాల పాటు ఆశీర్వాదాలు కావాలని తాపత్రయపడి ఈరోజు మరలా ఈ అర్ధరాత్రి పూట ఈ ప్రాంతముకు చేరాను. బిఫోర్ ఇదే ప్రాంతములో ఒక శబ్దం చేసి దేవుని సన్నిధిలోంచి వెళ్ళిన యాకోబు మళ్ళా అదే బేతేలు ప్రాంతంకి వచ్చి అడుగుతా వచ్చాడు. అందరూ వెళ్ళిపోయారు, ఒక్కడు మిగిలాడు. తెల్లవారిపోతుంది. అలాంటి సమయంలో మరి యాకోబు దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు. 32వ అధ్యాయం ఆది కాండంలో చూసినట్లయితే 24వ వచనంలో యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఒక్కడగా మిగిలిపోయాడు. అయినా తను ఒకటే గుర్తొస్తుంది, ఈరోజు నేను ఆశీర్వాదం పొందాలి. 20 సంవత్సరాల క్రితం ఆశీర్వదింపబడాలని తాపత్రయపడి ఇంటి నుంచి వదిలి వెళ్ళాను. ఇంకా నాకు నిజమైన ఆశీర్వాదము యాక్టివేట్ కాలేదు. ఓ దేవా నన్ను ఆశీర్వదించు అని ఎంతగానో పోరాటం చేస్తూ ఒక్క నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. దేవుని దూతతో పెనుగులాడటం మొదలు పెట్టాడు. అలా పెనుగులాడుతూ మొదలు పెట్టినప్పుడు తొడగూటి మీద దెబ్బలు తినిపించుకున్నాడు, అయినా పట్టు వదలలేదు. అసలు ఏం చేస్తాడు ఈ వ్యక్తి అని చెప్పేసి దేవదూత కూడా పనిష్ చేయడం మొదలుపెట్టింది, శిక్షించడం మొదలుపెట్టింది, తొడగూటి మీద కొట్టడం మొదలుపెట్టింది. ఆపుతాడా, పోరాటం చేస్తాడా? మనం ఆశీర్వాదాలు పొందే క్రమంలో మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి అవరోధాలను బట్టి మనము ఆగిపోతామా, ముందుకు అడుగులు వేస్తామనేది దేవుడు చూస్తూ ఉంటాడు. ఆగిపోతే అంతటితో మన జీవితం అంతర్ధానమైద్ది. కానీ అక్కడి నుంచి కొనసాగగలిగితే ఆశీర్వాదం మన సొంతమైద్ది. లైక్ వైజ్ జేకబ్ జీవితంలో చూసినట్లయితే అక్కడతో ఆగిపోవాలనుకోలేదు. తొడ మీద కొట్టినప్పటికీ కూడా, తుంటి నరము తెగబడినప్పటికీ కూడా నొప్పి విపరీతంగా వస్తుంది, వెనక్కి తగ్గేదే లేదనుకున్నాడు. ఎందుకంటే అతని యొక్క నేచర్ ఎలాంటిదంటే తల్లి గర్భంలోనే పోరాటం ప్రారంభించిన వ్యక్తి, నేను తగ్గేది లేదని చెప్పి ఆశీర్వాదంకి ఎంతటికి సాహసోపేతమైనటువంటి చర్య చేయడానికైనా నేను సిద్ధమే అంటూ ఆ అర్ధరాత్రి పూట ఆ దెబ్బలు తిని ఆ యొక్క తుంటి నరము తెగిపడి ఎంతగానో నొప్పి వస్తున్నా కూడా నన్ను ఆశీర్వదించాల్సిందే, నీవు దీవిస్తేనే గాని నేను ఇక్కడి నుంచి కదలను అని గట్టి మొండి పట్టు పట్టుకున్నప్పుడు తెల్లవారిపోతుంది, నన్ను పోనివ్వు అని చెప్పేసి దేవదూత చెప్తూ వచ్చినప్పుడు నువ్వు ఆశీర్వదించు, ఎంత అర్ధరాత్రి పూట నేను పట్టుకుంది వదిలిపెట్టడానికి కాదు, నా జీవితంలో నిజమైన ఆశీర్వాదాన్ని నేను పొందుకోవడానికి మాత్రమే. 26వ వచనంలో తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని చెప్పేసి క్లియర్ కట్ క్వశ్చన్. తన యొక్క స్వభావము లేకపోతే తాను పొందనుద్దేశించిన ఆ నేచర్ ని మొత్తాన్ని బయట పెట్టినప్పుడు ఆ దేవదూత ఒకటి అన్నారు, నీ పేరేంటి అన్నప్పుడు యాకోబు, మోసగాణ్ణి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఆశీర్వాదాలకే మోసం చేశాను నేను, అబద్ధాలు ఆడాను, అన్యాయం చేశాను. అయితే అదే యాకోబుని అర్ధరాత్రి పూట నీ దగ్గరకు వచ్చాను అని చెప్పేసి అన్నప్పుడు దేవదూత ఒకటే చెప్పాను, నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచావు, దూతతో పోరాడావు, అన్నతో పోరాడావు, అందరితో పోరాడావు, నీవు గెలిచావు. కాబట్టి ఇంకా మీదట నువ్వు మోసగాడు కాదు గాని ఇశ్రాయేలు నీ పేరని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి నిజంగా దేవునిని ముఖాముఖిగా మరి పట్టుకుని నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నా జీవితం, నా భవిష్యత్తు, నా యొక్క కుటుంబం బాగుపడదని అడిగినప్పుడు దేవుడు చేసేది లేక తుంటి నరం మీద కొట్టినా కూడా తిరగని వ్యక్తి ఈ వ్యక్తి, కాబట్టి ఈ వ్యక్తి నేను దీవించాలనుకొని దేవుడు ఆశీర్వదించాడు. అవును, మన యొక్క హృదయ స్థితిని బట్టి మనము హృదయంలో ఏమి తలస్తున్నాం దేవుడు చూస్తాడు. మన యొక్క పొందాలనే పట్టిమత్వం ఎంత ఉందనేది దేవుడు చూస్తాడు. దాన్ని యాకోబు జీవితంలో దేవుడు చూశాడు కాబట్టి ఆశీర్వదించకుండా ఉండలేకపోయాడు. దూతతో పోరాడి జయముందెను, దేవునితో పోరాడెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. కన్నీరు విడిచాడు అర్ధరాత్రి పూట. నేను కాయ కష్టం చేశాను 20 years, మరి పగలు రాత్రి తేడా తెలియకుండా ఎంతో పని చేశాను, గొర్రెలను కాచి పెట్టాను, విస్తారమైన సైన్యమైంది, విస్తారమైన ఆస్తులు వచ్చాయి, కానీ నా జీవితంలో మనశ్శాంతి లేదు, నా హృదయంలో నెమ్మది లేదు, ఎక్కడో ఒకలాంటి అపరాధ భావన వెంటాడుతుంది, నాకు నిజమైన ఆశీర్వాదం లేదు, మోసగాడని అభిప్రాయంలో బ్రతుకుతున్నాను, నాకు మార్పు కావాలి, నాకు నిజమైన ఆశీర్వాదము దానికి తాలూకు ఆనందము నాకు కావాలని కన్నీరు విడుస్తూ బ్రతిమాలుకుంటా ఉన్నాడు. బ్రతిమాలటం అంతకే కదా, జోబ్ తన జీవితంలో ఒక ఇన్సిడెంట్ చెప్తా ఉన్నాడు. సర్వశక్తుడైన దేవుని బతిమాలుకోవాలి. మరి సర్వశక్తుడైన దేవుని బతిమాలడానికి యాకోబు మిగిలిపోయాడు అర్ధరాత్రి పూట. అలా మిగిలినప్పుడు అర్ధరాత్రి పూట దేవుని బతిమాలడం ప్రారంభించేపాటికి, అది చూసేపాటికి తెల్లవారుజాము అయిపోయింది. అందరూ కనిపిస్తున్నటువంటి ఆ నెమ్మది నెమ్మదిగా తెల్లవారైపోతున్న సమయంలో ఇంకా ఈ వ్యక్తి నన్ను వదిలేలా లేదని చెప్పి దేవుడే తన దూత ద్వారా తన యొక్క ఆశీర్వాదాన్ని రిలీజ్ చేయడానికి తన స్థితిని మార్చాడు. మొదటిగా తన నేమ్ మార్చాడు. మోసగాడికి ఇంకా బ్రతకనవసరం లేదు, నిజమైన రియల్ ఆశీర్వాదాన్ని నేను ఇస్తాను. ఈ రోజుల్లో కూడా ఆశీర్వాదం అంటే అడ్డదిడ్డ ప్రయత్నాలు చేసి అన్ని కూడా దేవుడిచ్చాడని చెప్తా ఉన్నారు. నిజంగా దేవుడిస్తే దానికి ఒక ప్రాసెస్ ఉంటది. దేవుడిస్తే దానికి ఒక రైచియస్నెస్ అనేది నీతితో ఆయన ఇస్తాడు, నిజాయితీతో చేస్తాడు. అంతేగాని అబద్ధాలు ఆడేసి మోసం చేసేసి సంపాదించేసి దేవుడు ఆశీర్వదించడని దేవుడి మీద కూడా అబండాలేసే రీతిలో కొంతమంది వ్యక్తులు బ్రతుకుతా ఉన్నారు. అయితే నిజమైన ఆశీర్వాదము నీతి న్యాయముతో కూడినదే ఉంటది, మరి నమ్మకత్వంతో కూడినదై ఉంటది, యథార్థమైన సంపాదన అయి ఉంటది తప్ప అడ్డగోలు సంపాదనగా ఉండదు, అర్ధాంతరంగా సంపాదించిందిగా ఉండదు. ఎప్పుడు కూడా దేవుడి నుంచి మనం దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం ఎప్పుడు కూడా నమ్మకత్వంతో, యథార్థంతో, నీతితో, ఇలా మంచి క్వాలిటీస్ తో నిర్మితమై ఉంటది తప్ప మరి ఏదేదో అబద్ధాలు ఆడేసి దొంగతనాలు చేసేసి లేకపోతే షార్ట్ కట్ ప్రయత్నాలు చేసి ఆశీర్వదింపబడ్డాం అనుకుంటారు. అలానే యాకోబు అనుకుని ఆ 20 సంవత్సరాల పాటు నెమ్మది లేక, సమాధానం లేక కుంగి కూలిపోయి ఇంకా దేవునికి సరెండర్ అయిపోయి నిజమైన ఆశీర్వాదాలు నాకు కావాలని అర్ధరాత్రి పూట దేవుని అడగడం జరిగింది. అలా అర్ధరాత్రి నుంచి మొదలైన ఈ యొక్క ఏడ్పు, లేకపోతే ఈ యొక్క బ్రతిమలాడడం, దేవుని సన్నిధిలో కన్నీరు విడవటం, ఇదంతా మొదలయ్యి కొన్ని గంటల పాటు కలిసి అలా చేస్తూనే ఉన్నాడు. తెల్లవారైపోతా ఉంది, నన్ను ఎప్పుడైనా ఆశీర్వదించు ప్రభువా అని చెప్పేసి అదే మొండి పట్టుతో పట్టుకున్నప్పుడు దేవుడు కూడా కదిలి కరిగి కార్యము చేయాల్సి వచ్చింది. డే బ్రేక్ అయిపోతుంది కాబట్టి ఇంకా వ్యక్తి మారట్లా. ఈ వ్యక్తి కన్నీరు పశ్చాత్తాపం వచ్చేస్తుంది కాబట్టి ఆయన పశ్చాత్తాపంతో కన్నీళ్లతో తన తప్పులు ఒప్పుకునే వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. ఎంతటి తప్పు చేసిన వాళ్ళకైనా ఒక అవకాశం ఇస్తాడు పశ్చాత్తాప పడడానికి. ఆ పశ్చాత్తాపం పడినట్లయితే ఆ పాపాలన్నీ దేవుడు కొట్టివేస్తాడు. కన్నీళ్లతో దేవుడిని అడగటం ప్రారంభించాడు. అవును, మోసగాడిని ప్రభువా, ఎంత సంపాదించినా నాకు నెమ్మది లేదు, విస్తారమైన ఆస్తి ఉంది, మరి గుంపులు గుంపులుగా చేస్తే అంత గొప్ప ఆస్తితో నేను బయటకు వచ్చాను, చేతి కర్రతో వెళ్ళాను, ఇంత ఆస్తితో బయటకు వచ్చాను, కానీ నాకు సమాధానం లేదు, నేను మోసం చేసి సంపాదించాను కాబట్టి నాకు నెమ్మది లేదు అని కన్నీళ్లతో వేడుకోవడం ప్రారంభించినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యి అతనితో మాట్లాడాడు. సో ఇక మీదట నీవు ఎవరు కాదు, మోసగాడవు కాదు, ఇశ్రాయేలే నీ పేరు, ఎందుకంటే నీవు గెలిచావు, నువ్వు ఇంకా మోసం చేయని అవసరం లేదు. నేను ఏదైతే ఆశీర్వాదాలు ఇస్తాననుకున్నానో నేను ఉద్దేశించిన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకే ఆదికాండం 35వ అధ్యాయము 15వ వచనంలో ఈ మాట రాయబడింది కదా, తనతో దేవుడు మాట్లాడిన చోటికి యాకోబు బేతేలు అని పేరు పెట్టాను. దేవుడు తనతో మాట్లాడాడు, తను సంధించాడు. మరి దేవునితో పోరాటం చేసి దేవుడే మాట్లాడే స్థితిలోనికి యాకోబు వచ్చాడు. కాబట్టి మరి ఇప్పుడు నిజమైన ఆశీర్వాదం తన జీవితంలో స్టార్ట్ అయింది. కాబట్టి మగసిరి గలవాడై మనుషులతోనూ దేవునితోనూ పోరాడి నిజమైన ఆశీర్వాదాలు కైవసం చేసుకున్నాడు. యాకోబు వలె మన యొక్క ప్రాచీన స్థితి ఎట్లా ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని క్షమించి మరి యొక్క అవకాశాన్ని ఇచ్చి మరి తన వల్లే మనకు కూడా ఎదగటానికి, ఆశీర్వాదం పొందడానికి అనుగ్రహిస్తాడు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే పట్టుదల వదిలి ఉండకూడదు, పట్టుదల విడిచిపెట్టకూడదు, పట్టుదలతోటి పట్టుకోవాలి. అలాంటి స్థితి మనదైతే దేవుడు ఆశీర్వదించడం సంసిద్ధంగా ఉన్నాడు. మన నేచర్ను ఒప్పుకోగలిగితే దేవుడు మనల్ని దీవించడానికి సుముఖత చూపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి కొన్నిసార్లు రిజల్ట్స్ రానప్పుడు వదిలిపెట్టేద్దాం అనుకుంటాం, కానీ యాకోబును గుర్తు చేసుకుందాం. ఆ మోసగాడి చరిత్రనే అర్ధరాత్రి పూట మార్చిన అద్భుతకరుడు. కాబట్టి మనము దేవుని దగ్గర పోరాటం చేసడంలో, కన్నీళ్లు విడవడంలో, పశ్చాత్తాపం పొందడంలో, దేవుని అడగడంలో, ఆశీర్వాదం పొందుకోవడంలో వదిలిపెట్టకుండా అడిగినట్లయితే దేవుడు యాకోబుతో మాట్లాడి తన జీవితాన్ని మార్చిన దేవుడు మనతో మాట్లాడి మన జీవితాలు మార్చి నిజమైన ఆశీర్వాదాలు పొందుకుని ఆయన యొక్క సాక్షులుగా దేవుడు నిలబెడతాడు. అట్టి కృపాధన్యత ఉదయకాలమందు ప్రతి ఒక్కరికి అనుగ్రహించని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, చెప్పబడిన యొక్క వాక్యాన్ని మీరు నీరు కట్టండి, ఫలింపు చేయండి, ఆశీర్వదించండి. యాకోబు వలె ప్రభువా, అయ్యా తండ్రి, గర్భం నుంచే తండ్రి తన పోరాట పటిమ ప్రారంభమై బయటకు వచ్చిన తర్వాత జ్యేష్ఠత్వ హక్కు కోసం చాలా మరి తండ్రి శతవిధ ప్రయత్నాలు చేశాడు. కానీ రాంగ్ రూట్ లో దొడ్డిదారిలో వెళ్ళి మనశ్శాంతి లేక 20 సంవత్సరాల తర్వాత బేతేలుకు వచ్చి అయా తండ్రి నిజమైన ఆశీర్వాదాలు పొందడానికి కన్నీరు విడిచి పశ్చాత్తాపపడి అయా నిన్నే బ్రతిమలాడుకుంటూ రాగా ప్రభా తన స్థితి ఏంటో తనకు తెలియపరిచి ఇక మీదట నువ్వు మోసగాడవు కాదని నీవు దీవించే స్థాయి వరకు తను ఎదిగాడు ప్రభా. మేము కూడా పట్టుదలతో మీ సన్నిధిలో అయా ప్రభా కన్నీరు విడుచుచు బతిమలాడుతూ మా నేచర్ని ఒప్పుకుంటూ సరి చేసుకుంటూ నిజమైన ఆశీర్వాదాలు పొంది నేను సాక్షులంగా బ్రతకడానికి మీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అట్టి రీతిలో మమ్మల్ని అందరినీ నిలబెట్టండి. మా ప్రియ వీక్షకులు వాళ్ళ కుటుంబాలు బ్లెస్ చేయండి. అలాగే intermediate exams, different kinds of exams కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు, రాష్ట్ర బిడ్డలకి మీ జ్ఞానం ఇచ్చి వాడుకోండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్యాలను దయచేయండి, ఆశీర్వాదం దయచేయండి. మీ జ్ఞానముతో నింపి ప్రతి ఒక్కరిని దీవించుమని, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్త నిత్య సహవాసము సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.